అభివృద్ధి పదంలో ముసునూరు గ్రామపంచాయతీ. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామపంచాయతీ అభివృద్ధి పదం వైపు అడుగులు పడుతున్నాయి. ముసునూరు గ్రామ సర్పంచ్గా కొండేటి విజయలక్ష్మి బాధ్యతలు చేపట్టిన తర్వాత తాగునీటి సమస్యకు చెక్ పెట్టారు. ప్రస్తుతం స్థానిక బిసి ఏరియాలో అంతర్గత రోడ్లకు సుమారు మూడు లక్షల వ్యయంతో మూడు కల్వర్టులు నిర్మాణాలు జరిగాయి. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించిన వంతెనలు పూడిపోవటంతో సర్పంచ్ కొండేటి విజయలక్ష్మి నూతనంగా మూడు కల్వర్టులు నిర్మాణాలు చేయించడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. నచ్చితే లైక్ కూడా చేయండి.